ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి కూటమి నాయకులకు ఘన స్వాగతం పలికిన గంధం సునీత. అరాచక పాలన అంతం, కూటమి పంతం, పెత్తందారి పాలనలో రాష్ట్ర విధ్వంసం, విశ్వసనీయత నైతికత లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కూటమి ఎంపీ అభ్యర్థి రమేష్ పేర్కొన్నారు. కీర్తిశేషులు గంధం నందగోపాల్ కుమార్తె గంధం సునీత ఆధ్వర్యంలో కూటమి ప్రచార కార్యక్రమం నరసింగపల్లిలోని వారి స్వగృహంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి సీఎం రమేష్, టీడీపీ నాయకులు దాడి రత్నాకర్ విచ్చేశారు. వారికి సునీత, గిరిధర్ దంపతుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ముందుగా నందగోపాల్ విగ్రహానికి ఎంపీ అభ్యర్థి రమేష్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం సీఎం రమేష్ మాట్లాడుతూ, సునీత ప్రముఖ పారిశ్రామికవేత్త, మీ వాణిని ఢిల్లీ వరకు వినిపించిన గొప్ప వ్యక్తి, శక్తి కీర్తిశేషులు గంధం నందగోపాల్ కుమార్తె అని అన్నారు. తన తండ్రి ఆశయాలను ముందుకు నడిపిస్తూ మీ వెన్నంటే ఉన్నారని తెలిపారు. నా విషయానికి మీ సహకారం కావాలని అన్నారు. మోదీ ప్రధాని అయితే దేశ ప్రగతి బాగుంటుందని అన్నారు. కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. రత్నాకర్ మాట్లాడుతూ, సొంత చెల్లికి అన్యాయం చేసి బాబాయ్ చావుకు కారణమైన వ్యక్తి ఇక్కడ మహిళలకు సేవ చేస్తాడా, నమ్మగలమా అని అన్నారు. సునీత మాట్లాడుతూ, గాజు గ్లాసు మీద ఓటు వేసి కొణతాలను కమలం గుర్తుపై ఓటు వేసి సీఎం రమేష్ను గెలిపించి మన ప్రాంత అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ప్రకృతి వనరులతో చేసిన ఆహార పదార్థాల ప్రదర్శన అతిథులు చూసి వ్యాపార అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బీటెక్ చేసిన వాళ్ళు, నర్సింగ్ చేసిన వాళ్ళు ఉద్యోగ అవకాశాలు లేక, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక జగన్మోహన్ రెడ్డి దోచుకుంటే తప్పితే, దాచుకుంటే తప్పితే ఇక్కడ ఉండే వాళ్ళకి ఉద్యోగాలు ఏదైనా కల్పిస్తామని ప్రభుత్వ ఉద్యోగాలు అయితే టీచర్ పోస్టులు కొన్ని లక్షలు ఖాళీ ఉన్నాయి ప్రభుత్వాల్లో. అవన్నీ కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా మిమ్మల్ని బానిసలు చేసి నేనేదో ఈ ఈ పథకం ఇస్తా, ఆ పథకం ఇస్తా అని చెప్పేసి అందరినీ పని లేకుండా ఉద్యోగాలు లేకుండా చేస్తున్నాడు. అలా కాకుండా నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యువతకు ఉద్యోగ అవకాశాలు తీసుకురావాలా అని చెప్పేసి ఆయన అనకాపల్లికి పోయి నువ్వు పోటీ చేయి, ఆ ప్రాంతం వెనుకబడింది, అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, యువత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలకు ఉండే యువత ఎక్కువగా ఆ ప్రాంతంలో ఉన్నారు, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, నువ్వు అక్కడ ప్రజలకు చెప్పి అక్కడ పరిశ్రమలు స్థాపించడానికి మంచి అనువైన ప్రదేశం. ఎందుకంటే నేషనల్ హైవే ఉంది, రైల్వే లైన్ ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, మనకు సముద్రం ఒడ్డు పక్కన ఉంది, పోర్ట్ ఉంది. ఇవన్నీ ఉండే దగ్గర ఇండస్ట్రీస్ బాగా రావాలి. నేను ఈ ప్రాంతంలో ఇండస్ట్రీగా డెవలప్ చేసడానికి చర్యలు తీసుకొని ఇక్కడ పిల్లలకి ఉద్యోగాలు వచ్చి వారి భవిష్యత్తు బంగారు బాట చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే నాకు దేవుడిచ్చిన వరంగా అనకాపల్లికి ఈరోజు రావడం, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే తప్పకుండా ఈ అలవాట్లకు, ఎందుకంటే ఉద్యోగాలు లేకుండా పోతే పిల్లలు ఏం చేస్తున్నారంటే గంజాయికి అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. ఒకసారి అది అలవాటు పడితే జీవితంలో వారు బాగుపడాలంటే కష్టం అవుతుంది. ఈ ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తుంది. అందుకే రేపు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే వ్యతిరేకత ఓటు చీలకూడదు. అది చీలితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఎలక్షన్లో ఏమన్నా అవకాశం ఉంటుందేమో. ఒక్క ఓటు కూడా చీలకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు కలిస్తే ఈ ఆంధ్రప్రదేశ్కు బంగారు భవిష్యత్తు వస్తుంది. వీరందరికీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే ఒక్కొక్కరికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఈ లిక్కరు ఏదైతే ధరలు పెంచారో ఆ ధరలు తగ్గించే విధంగా నాణ్యమైన ఇచ్చేట్టుగా, అలాగే మూడు నెలల నుంచి పెన్షన్ వెయ్యి రూపాయలతో కలిపి ఉంటే ఆ పిల్లలకి మంచి సంబంధాలు వస్తాయి, వాళ్ళ నడవడిక మారుతుంది. ఎవరికైనా కానీ ఒక ఉద్యోగం ఏం చేస్తున్నారంటే, ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారంటేనే వారికి ఒక సొసైటీలో, సంఘంలో ఒక గౌరవం ఉంటుంది. ఎవరన్నా అమ్మాయి అయితే మంచి అబ్బాయి రావాలన్నా, అబ్బాయి అయితే మంచి అమ్మాయి రావాలన్నా ఉద్యోగం చేస్తారా, జీవితంలో వీళ్ళు స్థిరపడతారా, వీళ్ళు అమ్మాయిని ఎట్లా చూడకుండే ప్రభుత్వం కాకుండా మీ గురించి ఆలోచన చేసి మీకు మంచి భవిష్యత్తు కలిగించే ప్రభుత్వం. ఎందుకంటే మీరంతా ఇబ్బంది పడుతున్నారు గ్యాస్ కొనకుండా. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి ఈ దుర్మార్గపు రాజు దుర్మార్గపు అతను రాజు అనుకుంటున్నాడు, చాలా అక్రమాలు, అన్యాయాలు, అవినీతి చేస్తున్నాడు. అవన్నీ పోవాలా, నిజంగా బాగుండాలా ఈ రాష్ట్రం అంటే ఒక్క అవకాశము మీరు మొట్టమొదటి ఓటు పార్లమెంటుకు ఇచ్చే ఓటు కమలం గుర్తుకు వేసి, రెండో ఓటు అసెంబ్లీగా కొణతాల రామకృష్ణ గారికి గ్యాసు గ్లాస్ గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే నేనేంటో ఈ అనకాపల్లికి సీఎం రమేష్ మార్క్ అంటూ చూపిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సునీత గారికి, అలాగే గిరిధర్ గారికి జై సీఎం రమేష్ గారికి.
ఓటేసి మన ఉన్న బాధ్యత మనం నెరవేరిస్తే రేపు మనకేం కావాలో అన్న బాధ్యతకి ఆయనకి మనం అవకాశం ఇచ్చినట్టు అవుతాం. అలాంటిది అదే కనుక మనం మనకి ఈ రోజు ఫ్రీగా అన్నీ వస్తాయి, పదివేలు వస్తుంది, ఇరవై వేలు వస్తుంది, ముప్పై వేలు వస్తుంది, లక్ష కూడా రావచ్చు. కానీ అది ఎన్ని రోజుల వరకు నిలబడుతుంది? కానీ మనకు కావాల్సింది.
ఉపాధి ఇక్కడ మీరు కింద చూస్తున్నది అంతా కూడా మన ఆడోళ్ళు, మన నియోజకవర్గం నుంచే అందరూ చేసింది, ముందుకెళ్తున్న విషయం. అది సెంట్రల్ నుంచి నేను నాకు అవగాహన వచ్చి నేను ఇక్కడ చేస్తున్నప్పుడు మనకు ఎంపీ గారే మనకు సహాయపడతారు అన్నప్పుడు మన గుర్తు
గుర్తు.
అలాంటిది మనకి టీడీపీ తెలియంది ఎవరికి లేదు. ఎప్పుడు హుద్హుద్ వచ్చిన దాన్ని బట్టి ఎంతగా ఇక్కడ మనం ఎంత కష్టపడ్డాం యాజ్ అ రైతుగా. రెండు ఐదు వేలు మనకి నోట్లోకి వెళ్తేనే కదా మనం ఈ నెక్స్ట్ రేపున్న మనం చూస్తాం. అలాంటిది ఈ రోజు రైతు లేకపోతే మనం.